ఒక ఊరిలో ఒక భర్త, ఒక భార్య, ఒక గాడిద కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాళ్ళని చూసిన జనాలు, అబ్బా ఎంత తెలివిలేని వాళ్ళు, గాడిదపై ఎక్కి ప్రయాణం చేయవచ్చు కదా అని జనాలు నవ్వారు. వారి మాటలు విన్న భార్య భర్త ఇద్దరూ గాడిదపై ఎక్కి ప్రయాణం చేస్తారు. దారి మధ్యలో వాళ్ళని చూసిన జనాలు మళ్ళీ, అయ్యో వీళ్ళేంటి గాడిద మీద కనికరం లేకుండా ఇద్దరు ఎక్కి ప్రయాణం చేస్తున్నారు అని నిందించారు. తరువాత భర్త ఒక్కడే గాడిద మీద కూర్చొని భార్య నడుచుకుంటూ వస్తూ ఉంటారు. గాడిద మీద భర్తను చూసిన జనాలు వాడు ఎంత స్వార్థపరుడు అని అంటారు. తరువాత భార్య గాడిదపై ఎక్కి ప్రయాణం చేస్తుంటే ఆమె ఎంత అహంకారి మనిషి అంటారు. చివరికి గాడిదనే మోస్తే అందరూ హేళన చేస్తూ నవ్వుతారు. ఈ కథలో నీతి ఏమిటి అంటే, ఈ లోకంలో అందరినీ సంతృప్తిపరచలేం. మనకు సరైనదని అనిపించిన దారిలోనే నడవాలి.